ఈ భూమిపై ఉన్న ప్రతి కొండలో ఓకో కథ ఉంది. కాని కైలాస పర్వతం ఓ రహస్యంగా, ఓ దేవతాత్మక శక్తిగా నిలిచిపోయింది. ఎందుకంటే ఇది మామూలు కొండ కాదు, ఇది శివుని నివాసం. కైలాస పర్వతం టిబెట్లో హిమాలయాల మధ్యలో ఉన్న అత్యంత పవిత్రమైన పర్వతం. సముద్ర మట్టానికి 6638 మీటర్ల ఎత్తులో ఉంది ఇది. ప్రపంచంలోని అనేక మతాలు హిందూ, బౌద్ధ, జైన, బోన్ ఈ పర్వతాన్ని అత్యంత పవిత్రంగా భావిస్తాయి. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఎవరూ ఇప్పటివరకు దీనిపై ఎక్కలేరు. ఎందుకంటే ఇది శారీరకంగా కాదు, ఆధ్యాత్మికంగా అగ్రతర స్థలంగా చెప్పబడింది. హిందూ మతంలో కైలాసం అనగానే మనకు గుర్తుకొచ్చేది శివుడు. ఇది పరమశివుడి నివాసం, ఆయన తపస్సుకు కేంద్రంగా చెప్పబడుతుంది. స్కంద పురాణం, శివపురాణం, రామాయణం, మహాభారతంలోనూ కైలాస పర్వతానికి గొప్ప ప్రాధాన్యం ఉంది. శివుడు పార్వతితో కలిసి ఇక్కడే నివసిస్తాడని, ఈ పర్వతం సాక్షాత్తుగా శివుని రూపమేనని కూడా చెబుతారు. బౌద్ధులు ఈ పర్వతాన్ని కాంగ్ రింపోచే అని పిలుస్తారు, అంటే ముత్యపు పర్వతం. జైనులు ఇది మొదటి తీర్థంకరుడు రిషభదేవుడు మోక్షం పొందిన స్థలం అని నమ్ముతారు. బోన్ మతానికి ఇది విశ్వచక్రం వంటి స్థలం. ఒక్క మాటలో చెప్పాలంటే ఇది మతాలకతీతంగా పవిత్రతకు ప్రతీక. ఇప్పటివరకు ఎవరూ ఈ పర్వతంపైకి ఎక్కలేకపోవడం ఒక రహస్యమే. కొన్ని కథల ప్రకారం ఎక్కే ప్రయత్నం చేసినవారు అయితే మాయమయ్యారు, లేదా వెనక్కి తిరిగిరాలేరు. నాసా శాస్త్రవేత్తలే కూడా ఈ పర్వతం చుట్టూ విన్యాసమైన గుండ్రని నిర్మాణాన్ని గుర్తించారు. ఇది మానవచేతి పని కావాలనిపించదంటారు. మరి ఇది ఎవరిది? కైలాస పర్వతం అనేది శారీరకంగా కాదు, మానసికంగా చేరుకోవాల్సిన గమ్యం. ఇది శివతత్వానికి ప్రతీక, శాంతి, నిశ్శబ్దం, ఆధ్యాత్మిక శక్తి యొక్క ప్రతిరూపం. ఈ పర్వతాన్ని గూర్చి తెలియజేసే ప్రతి మాటలో ఓ అనుభూతి. ఈ రహస్య పర్వతం గురించి మీకు ఏమైనా ఆసక్తికరమైన సమాచారం ఉందా? కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి గాఢమైన విశ్లేషణలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.